తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని ప్రజలు ఎదుర్కొంటున్న దోమల బెడద నుండి విముక్తి కలిగించాలని ఎంపీటీసీ సభ్యులు షేక్ షంషుద్దీన్ దారా సురేష్ పంచాయతీ అధికారులను కోరారు. పంచాయతీ కార్యాలయానికి వచ్చిన టిడిపి నాయకులు ఈవో శ్రీనివాసులకు సమస్యలు వివరించారు. కోటపట్టణంలో దోమలు విపరీతంగా పెరిగిపోవడం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ పలు వ్యాధుల బారిన పడుతున్నట్లుగా తెలిపారు. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు స్పందించలేదని వెంటనే దోమల బెడదను తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. లేదంటే పంచాయతీ కార్యాలయం ఎదుట అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. స్పందించిన ఈవో శ్రీనివాసులు నేటి నుండే గ్రామంలో దోమల ఫాగింగ్ చేయనున్నట్లు తెలిపారు. వారి వెంట టిడిపి మైనార్టీ నాయకులు షేక్ నౌసాద్, నాయబ్ రసూల్ ఉన్నారు.
లోపల అది పోయింది. ప్లస్ ఇప్పుడైనా చిందోడు అడిగా, చిందోడు సురేష్ పోయినాడు, చిందోడు తీసుకొచ్చేదాన్ని. ఈ రోజు ఫస్ట్ ఏ ఏరియాలో కూర్చుని
ఏ ఏరియా కాదు, మాకు ఒక
అయ్యే ఒక ఏరియా చెప్తే నా సొంత నా ఏరియాలో ఎక్కువ ఉన్నాయి,
కాదు కాదు, నేను అనే నేను అనేది
ఒకే ఒక ఏరియా వద్దు సార్, ఒక్క దగ్గర స్టార్ట్ చేసి ఊరి
నేను వద్దు, మీరు ఎక్కడైనా కొట్టండి.
నా మాట వినండి.
మొత్తం కట్టాలా?
ఈ రోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయమంటారు?
సార్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి.
ఏడ ఎక్కువ ఊరికి
కాదు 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 స్టార్ట్ చేయమని చెప్తున్నా.
ఆ ఏరియా ఆ ఏరియాలో వస్తాయి. ఒక మిషన్ గ్యారెంటీ వస్తుంది, రెండో మిషన్ కూడా ట్రై చేస్తున్నాను. వెనక ఇటు చూడండి, అక్కడ దానికి వెనక చెక్ పెట్టున్నారు కదా, అటు ఇటు రోడ్డు రోడ్డు
దానికన్నా కూడా మా సురేష్ ఒక ఐడియా చెప్తున్నాడు, చెప్పాను
వస్తే అదే పవర్ స్ప్రే కొడితే మంచిది కదా.
పవర్ స్పేర్తో కొడితే మంచిది అంటున్నాడు.
ఇంకా ఎక్కువ ఫాస్ట్గా
దీనికన్నా కూడా కాలువల్లో
ఫాగింగ్ కంటే ఫాగింగ్ కంటే లేదు సార్, ఫాగింగ్
తీసుకొస్తున్నాం కదా.
తీయటం లేదు, తుఫాన్ నుంచి తీయటం.
కంటే ఏ పవర్
ప్రతి ఇంట్లో బంధువులు ఉండాలి.
మర్చిపోయా సెలవులు మా మిస్సెస్ కూడా ఈరోజు
పిల్లలు వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. మా సమస్యలు అర్థం చేసుకోండి. మా పార్టీ తరఫున మా వార్డు మెంబర్తో డిమాండ్ ఏంటంటే కోటని దోమలు లేని కోటగా తయారు చేయాలి మీరు.
ఈరోజు లేదు
అది నిధులు లేకపోతే చేస్తున్న మేము చందాలు వేసుకుని నిధులు వేసి మేము కొట్టిస్తాం.
చందలు వేసుకుని ఏం చేస్తాం?
అది
బంగారంగా భగవంతుడి దయ, ఎవరో ఒకరు కృషి అంత ఇంత డబ్బులు పడ్డాయి, వాళ్ళకి ఎనిమిది నెలల జీతాలు ఇచ్చేసాము.
అయి మీరు కానీ ఫాగింగ్ మిషన్తో ఫాగింగ్ చేయకపోతే
ఇప్పుడు కాదు జరిగింది అది.
అందరూ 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 రారు.
రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పంచాయతీ ఆఫీస్ ముందు అర్ధనాంగ ప్రదర్శన ఉంటుంది. అది అది ఇది మాత్రం కన్ఫామ్.
అందరూ అందరూ.
మీరేం చేస్తారో నాకు తెలియదు, ఈరోజు కట్టాల్సిందే. నమస్కారం. ముందుగా అందరికీ మన సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ కోటగ్రామ ప్రజలు మా యొక్క ఎంపీటీసీ అయినటువంటి దారా సురేష్ గారు గత సర్వస్వ సమావేశంలో చాలా సమావేశాల్లో కోటలో దోమలు ఎక్కువ ఉన్నాయి, కాలువలు పూడికలు తీయటం లేదని చెప్పి పలు పర్యాయాలు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ మధ్యకాలంలో గత ఇరవై రోజుల కిందట మేము కూడా ఈవో గారి దృష్టికి దోమలు ఎక్కువ ఉన్నాయి సార్, ఫాకింగ్ చేయించమన్నాము, చేయిస్తామని చెప్పి అటే పండగలు వచ్చి సాసేట్ చేశారు. ప్రజలు ఈ యొక్క పండగలకు వచ్చిన బంధువులు కానివ్వండి, మన కోట గ్రామానికి విచ్చేసిన అందరూ కూడా ఈ దోమలతో ప్రజలు అల్లాడి అల్లో రామచంద్రాన్ని చాలా ఇబ్బంది పడి దోమల నుంచి రోగాల బారిపడి హాస్పిటల్ పాలై జ్వరాలు విష జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. దీన్ని ఈఓ ఈఓ గారి దృష్టికి ఈరోజు మేమందరం కూడా మా ఎంపీటీసీ గారు, మా నాయకులు నాయబ్ రసూలు గారు అందరూ కూడా ఈరోజు సెక్రటరీ గారిని వివరణ కోరడానికి వచ్చి ఈరోజు సాయంత్రం లోపల ఫాకింగ్ చేయకపోతే మా నాయకులతో చర్చించి ఈ పంచాయతీ ఆఫీస్ ముందు అర్ధనాంగ ప్రదర్శన చేయడానికి కూడా సిద్ధపడుతున్నాం. రేపటి నుంచి అది కూడా చేస్తాము. ఈరోజు సాయంత్రం లోపల ఈ యొక్క చర్యగాని చేపట్టకపోతే రేపు ఇక్కడ దీక్ష చేపడతాము. ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా కానీ అధికారుల స్పందన కరువు అవుతుంది. పాలకవర్గం అయితే నిర్వీర్యం అయిపోయింది. పాలకవర్గం ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో అసలు కోట పట్టణంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోవటం లేదు, ఎలాంటి పారిశుద్ధ్యం కూడా నోచుకోవట్లేదు. ఇంక నుంచైనా ఇంక ముందైనా పంచాయతీ పాలకవర్గం, పంచాయతీ అధికారులు కూడా కోటగాంపై ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ యొక్క ప్రజలు పడుతున్న అనారోగ్య బాధపడుతున్నారు చాలామంది, ఈ సమస్యను తీర్చాలని సెక్రటరీ గారికి మా నాయకులందరూ కూడా కలిసి విన్నవించుకున్నాము. సెక్రటరీ గారు ఈ మీడియా సభ్యులకి, మళ్ళీ మీడియా మిత్రులకి, మరి మా ప్రజాప్రతినిధులందరూ కూడా సెక్రటరీ గారిని ప్రశ్నిస్తే ఈరోజు సాయంత్రం లోపల కోటలో పార్కింగ్ దోమల ముందు కొట్టిస్తానని చెప్పి చెప్పి ఉన్నారు. ఈరోజు సాయంత్రం లోపల కానీ ఆయన ఆ చర్య చేపట్టకపోతే రేపు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇదే పంచాయతీ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం కూడా చేపడతాము.